ప్రక్షాళన అంటే.
అది. అవును.
అధికారిని మార్చడం కాదు, అది ప్రక్షాళన అంటే.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చేస్తారేమో అవన్నీ. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆధ్యాత్మిక కేంద్రాలు లైట్ తీసుకున్నారు, పెద్దగా పట్టించుకోలేదు అనేది కూడా అందులో భాగంగానే తిరుమలలో ఈయన్ని ధర్మారెడ్డిని ఇన్ని రోజులు కొనసాగించారు అని.
మీకు నాకు అర్థమైంది ఏంటంటే jagan లాంగ్వేజ్ కానీ వీళ్ళది, తనకి హిందుత్వ అంశాల మీద అవగాహన ఉండదు ఫస్ట్ బేసిక్గా, తను క్రిస్టియన్ కావడం వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన ఉద్దేశం హిందువులను అవమానపరచాలనో హిందువులు ఇబ్బంది పడాలన్నో కాదు.
హ్మ్. తెలియక? హ్మ్.
ఇది ఎవరో చెప్తారు. ఇప్పుడు ధర్మారెడ్డి సుదీర్ఘకాలం ఎక్స్పీరియన్స్ ఉందని కొండ మీదన, ప్లస్ jagan కి సన్నిహితం, భక్తుల కోసం నేను ఇచ్చేస్తున్నా ఇచ్చేస్తున్నా ఇచ్చేస్తున్నానని చెప్తే ఓకే అనుకుంటాడు.
హ్మ్. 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 అవును. మెయిన్ అది. హ్మ్.
కానీ అది భక్తుడికి ఇబ్బందో లేదో ఫీడ్బ్యాక్ ఎవరివ్వాలి?
హ్మ్. అంటే ఇంక సెకండ్ ఒపీనియన్ ఉంటదా దాని మీద?
ఎవరివ్వాలి?
అవగాహన లేని దాని మీద పోనీ.
ఎవరివ్వాలి?
హ్మ్.
ఇచ్చే దమ్మున్నోడు ఎవడక్కడ?
హ్మ్. అందుకే కదా మరి అలాంటి వాటికి చైర్మన్ అనే ఒకళ్ళుంటారు పార్టీ నుంచి.
అతనే అక్కడ కుమ్మక్క అయిపోయాడుగా.
హ్మ్. ఇంతకుముందు సుబ్బారెడ్డి గారు.
చైర్మన్కి వీళ్ళకి విభేదాలు వస్తే అప్పుడు లెక్క.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
చైర్మన్కి ఏం తెలియదు అక్కడ,
హ్మ్. అదే. అవును.
ఈయన ఇక్కడ ఉంటాడు, ఈయన భక్తుడే, దేవుడికి మీకు ఒకటే లెక్క అండి.
అదే. అవును. హ్మ్.
నేను ఇదివరకు సర్వీస్ యాక్టివిటీస్ చేసే రోజుల్లో ఆలయాల్లో మంచినీళ్ళు పోయడం, భోజనాలు ఈ వడ్డించడం, క్యూ లైన్లు నడపడం ఇవి చేసేవాళ్ళం మా కాలేజీ డేస్లో.
హ్మ్. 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 అవును. సేవా కార్యక్రమం. హ్మ్. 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 అవును. అవును.
నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు నేనేం చేసేవాడిని అంటే ముందు అందరికీ డ్యూటీలు వేసేసి
హ్మ్.